Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇదైతే bendakaya pulusu అండి. bendakaya pulusu ఎప్పుడు ఒకేలా టేస్ట్ రావాలంటే ఇలా చేయండి. ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ముందుగా దీనికోసం బెండకాయలను శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ బెండకాయ ముక్కల్ని అందులో వేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు కట్ చేసే ముందు శుభ్రంగా కడిగిన తర్వాత తుడుచుకొని కట్ చేసుకోవాలి, అప్పుడే జిగురు రాకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని బెండకాయలు ఫ్రై చేసుకున్న అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత చింతపండు రసాన్ని తీసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పులుపుకు సరిపడినన్ని నీళ్లు వేసుకొని నీళ్లు వేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పులుసు చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయలో వేసుకున్నాం కదా, తర్వాత వేసుకోలేదు. ఇప్పుడు చూసి వేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. ఈ జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ అండి.
అంతే.
ఎంతో సింపుల్గా తయారు చేసుకునే bendakaya pulusu రెడీ అయిపోయింది. ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.